హాయ్ అందరికీ. ఏంటిది భక్షాల దుకాణం పెట్టి భక్షాలు అమ్ముతుంది అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. యాక్చువల్గా ఇవి భక్షాలే, ఇవి పూర్ణం భక్షాలు అన్నమాట. కానీ ఇప్పుడు అసలైన టాపిక్ పూర్ణం భక్షాల గురించి కాదు. పూర్ణం భక్షాలకు మంచి రీచ్ ఉంది మన ఛానల్లో, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పబోయేది మాత్రం కోవా భక్షాల గురించి. నోరూరుతుందా కోవా చూడంగానే? అవును, అసలు సిసలైన ఇంగ్రీడియంట్, టెంప్టింగ్ ఇంగ్రీడియంట్ కోవా భక్షాలు అన్నమాట. చూడండి కోవా నిగనిగలాడుతూ ఎలా ఉందో. యాక్చువల్గా కోవా భక్షాలు ఎప్పుడైనా కానీ బయట షాప్లో చేయంగానే తిన్నాం, కానీ మన ఇంట్లో ఎప్పుడు చేసుకోలేదన్నమాట. నేను ట్రై చేద్దామని ఒక రెండు బాక్సులు అయితే చెప్పి తెప్పించుకున్నాను అనమాట. బయట ఇది వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్కి అలా హాఫ్ కేజీ బాక్స్ అయితే దొరికిపోయింది అనమాట మా ఇంటి దగ్గర. యాక్చువల్గా కాస్ట్ దండిగే ఉంది, కానీ మా డాడీ తెలిసిన అతని దగ్గర తెచ్చాడనమాట, చాలా తక్కువకి ఇచ్చేసారనమాట. యాక్చువల్గా ఇది ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైము. ఫస్ట్ టైం చేసేటప్పుడు వీడియో అయితే తీయలేదు. లాస్ట్ టైం దసరా పండగకి అయితే మా అమ్మ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో అయితే చేసుకున్నాము. అక్కడ బాగా వచ్చాయని మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అడిగి మరీ తెప్పించుకొని చేసుకున్నాం అనమాట మేము భక్షాలు. ఇవి కోవా భక్షాలు. పర్లేదు బాగానే అయితే వచ్చాయి, కానీ కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, అలా కోవా తెచ్చుకున్న తర్వాత దాన్ని ఉండలు లేకున్నట్లు బాగా చేతితో మిక్స్ చేసుకోవాలి. అప్పుడైతే బొక్కలు పడకున్నట్లు అయితే వస్తాయన్నమాట. కానీ భక్షాలు మాత్రం కరెక్ట్ స్వీట్నెస్ తోటి కోవా, ఉత్త కోవా తిన్నప్పుడు చాలా స్వీట్ ఉండింది అనమాట. అదే భక్షాలలోకి వేసేసరికి మైల్డ్ స్వీట్నెస్తో సూపర్గా వచ్చాయి భక్షాలన్నీ. అన్నీ ఒకటి తర్వాత ఒకటి టపా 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 చేసేసుకుంటూ వచ్చేసాము. యాక్చువల్గా ముందు రోజు అయితే పూర్ణం భక్షాలు అయితే చేసుకున్నాం అనమాట. కొంచెం పూర్ణం మిగిలిండింది, సో కోవా భక్షాలకి మళ్ళీ పూర్ణం భక్షాలకి రెండిటికి కొంచెం పిండి అయితే తడిపేసుకొని రెండు చకచక చేసేసుకున్నాం అనమాట. అది అనమాట ఫస్ట్ చేసుకున్న పూర్ణం భక్షాలు. తర్వాత ఇవన్నీ కోవా భక్షాలు అనమాట. మేము యాక్చువల్గా ఒక ఈవెంట్లో మా పిన్ని వాళ్ళు ఇంట్లో చేయించారనమాట కోవా భక్షాలు. అక్కడ వాళ్ళు చేస్తున్నది చూసి మనకి వస్తాయా రావా అనేది ట్రై చేయడం కోసం అయితే మేము తెప్పించుకున్నాం ఫస్ట్ టైము. తర్వాత వచ్చేసినాయని మళ్ళీ మళ్ళీ చేసుకొని తినడం అయితే మేము అలవాటు చేసేసుకున్నాం అనమాట. బయటవి ఎంతైనా బయటవే కదండి. Thank you for watching.